క్రిష్ణగిరి అడవిలో ఒక అందమైన భవనం. దాని పేరు రాజనందిని ప్యాలస్. దాని చుట్టూ ఓ అంతుచిక్కని ఒక మిస్టరీ కథ స్థానికంగా ప్రచారంలో ఉంటుంది. దానికి బలమైన కారణం కూడా ఉంది. ఆ రాజనందిని ప్యాలస్లో ఎవరైతే దిగుతారో వారి కుటుంబాలు అనుమానాస్పదంగా చనిపోతూ ఉంటాయి. రాజనందిని ప్యాలస్లో ఉన్న మహారాణి రాజనందిని ఆత్మ వారిని చంపేస్తుందని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు బలంగా నమ్ముతూ ఉంటారు. ఈ కారణంగా కృష్ణగిరి అడవిలో ఉన్న ఆ రాజనందిని ప్యాలస్ వైపు ఎవ్వరు వెళ్లే సాహసం చేయరు. ధర్మరాజు అనే ఫారెస్ట్ ఆఫీసర్ తన భార్య మంజుల, కూతురైన 15 ఏళ్ల ఆర్యతో కలిసి కృష్ణగిరికి వస్తాడు. రాజనందిని ప్యాలస్ చూడగానే వారికి బాగా నచ్చుతుంది. దీంతో గ్రామస్థులు వారించిన కూడా ఆ ప్యాలస్లోనే కుటుంబంతో పాటు ఉండాలని అనుకుంటారు. భార్య మంజులకి ఆ ప్యాలస్ బాగా నచ్చేస్తుంది. మహారాణి రాజనందిని ఆత్మ ఆ ప్యాలస్లో ఉందని స్థానిక ప్రజలు చెప్పిన అదంతా కట్టుకథ అని ధర్మరాజు కొట్టేస్తాడు. ధర్మరాజుని తన తోటి ఫారెస్ట్ అధికారులు కూడా హెచ్చరిస్తారు. అయితే ఎవరి మాటలు కూడా అతని పట్టించుకోడు. ఆ ప్యాలస్లోకి అడుగుపెట్టిన తర్వాత కొద్ది రోజులు ధర్మరాజు ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు. అయితే కొద్ది రోజుల తర్వాత ఆ రాజనందిని ప్యాలస్లో మిస్టీరియస్ సంఘటనలు జరగడం మొదలవుతుంది. వింత వింత శబ్దాలు మంజుల, కూతురు ఆర్యని భయపెడుతూ ఉంటాయి. ఒక వింతైన ఆకారం వారిని వెంటాడుతున్నట్లు ఫీల్ అవుతారు. ధర్మరాజు రాత్రి వేళలో డ్యూటీకి వెళ్లిన తర్వాత ఆ ప్యాలస్లో జరిగే సంఘటనలు అన్ని కూడా మంజుల, కూతురు ఆర్యకి నిద్ర లేకుండా చేస్తాయి. ప్యాలస్లో జరుగుతున్న సంఘటనల గురించి మంజుల భర్త ధర్మరాజుతో చెబుతుంది. అయితే ధర్మరాజు ముందు వాటిని ఏదో ఇల్యూజన్ అని కొట్టిపారేస్తాడు. కాని ఒకరోజు రాత్రి ధర్మరాజు కూడా ఇంట్లో ఉన్న సమయంలోనే వింతైన శబ్దాలు, మిస్టీరియస్ ఆకారం వారిని భయపెడుతుంది. రాజనందిని ప్యాలస్లో తమకి ఎదురవుతున్న సంఘటనల గురించి ధర్మరాజు గార్డ్ భూపయ్యతో ప్రతిరోజు చెబుతూ ఉంటాడు. ఆ విషయం భూపయ్య నుంచి అలా గ్రామంలో ప్రజల దృష్టికి కూడా వెళ్తుంది. ధర్మరాజు కుటుంబానికి రోజులు దగ్గరపడ్డాయని, రాజనందిని తన ప్రభావం చూపించడం మొదలెట్టిందని, త్వరలోనే వారి కుటుంబాన్ని బలితీసుకుంటుందని గ్రామంలో ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. ధర్మరాజు రాజనందిని ప్యాలస్ని ఖాళీ చేసి బయటికి వచ్చేయాలని అనుకుంటాడు. అదే సమయంలో ఒకరోజు అకస్మాత్తుగా రాజనందిని ప్యాలస్లో ఉన్న ఒక పాత టెలిఫోన్ రింగ్ అవుతుంది. అందులో రాజనందిని గొంతుని మొదటిసారి ధర్మరాజు వింటాడు. ఒక్కసారి నా ప్యాలస్లోకి అడుగుపెట్టినవారు చనిపోయి నా బానిసలుగా మారాల్సిందే తప్ప బయటపడే అవకాశం ఉండదు అని రాజనందిని హెచ్చరిస్తుంది. ప్యాలస్లో చిక్కుకున్న ధర్మరాజు కుటుంబం రాజనందిని నుంచి తప్పించుకుని బయటపడగలరా అనేది తెలియాలంటే Episode 2 కోసం వెయిట్ చేయండి.